తిరుపతిలో తమ న్యాయమైన 16 డిమాండ్లనుపరిష్కరించాలని జిల్లా సర్పంచులు దీక్ష చేపట్టి డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా స్పందించడం లేదని ఆరోపించారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు సర్పంచులు చేపట్టారు. తిరుపతిలో సర్పంచులు దీక్ష చేపట్టారు. కేంద్ర ప్రభుత్వ నిధులను సైతం రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి మళ్లించిందని ఆరోపించారు. ప్రభుత్వ తీరును ప్రతిఘటిస్తూ సర్పంచులు నిరసన తెలుపుతున్నారు. ఫిబ్రవరి 2వ వారంలో చెలో విజయవాడకు సర్పంచులు పిలుపునిచ్చారు. ప్రభుత్వం స్పందించకుంటే రానున్న ఎన్నికల్లో గుణపాఠం నేర్పుతామని సర్పంచులు హెచ్చరించారు.
గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా రాష్ట్ర అధ్యక్షులు యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా సర్పంచ్ సంఘం అధ్యక్షురాలు లక్ష్మీ ముత్యాలరావు గారి ఆదేశాల మేరకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచులంతా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏదైతే 73, 74 రాజ్యాంగ చట్టంలోని ఆర్టికల్ 243 11వ షెడ్యూల్లో ఉన్నటువంటి 29 అంశాలను కూడా మా స్థానిక ప్రభుత్వాలకు అప్పచెప్పాలని చెప్పని మేము ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు అందరికి కూడా మా సర్పంచులకు అప్పచెప్పి ఈ 29 అంశాలను కూడా వారి ఆధీనాలకు తేవాలని, అదే వాలంటరీ వ్యవస్థను కూడా మా సర్పంచుల ఆధీనంలో ఉండాలని చెప్పని, సర్పంచులకు రావాల్సిన ఏదైతే 14th finance and 15th finance నిధులు 8,638 కోట్లు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పంపిస్తే రేపు పొద్దునకల్లా ఈ నిధులను అకౌంట్లో నుంచి మాయం చేసినటువంటి ఘనత ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఆ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు అకౌంట్లు వేస్తే రేపు పొద్దున మా నిధులను మాకు తెలియకుండా కాజేశారు అంటే ఒక రకంగా దొంగలించబడ్డాడు అని కూడా అర్థమవుతుంది. ఈ నిధులను వెంటనే మేము 3 సంవత్సరాలను కూడా పోరాటం చేస్తున్నాం. మౌలిక సదుపాయాలకు కూడా మాకు అమౌంట్ లేదు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో బ్లీచింగ్ చల్లుకోవడానికి డబ్బు లేదు, మోటార్ల మరమ్మతుకు డబ్బు లేదు, అదేవిధంగా అనేక సూక్ష్మజీవులకు మందులు వేయడానికి లేదు. ఇటువంటి కార్యక్రమాలకు లేకుండా అదే ఆ గ్రామాల్లో వర్కులు చేసి ప్రజలను కాపాడాలని సర్పంచులు కొంతమంది వడ్డీలు కట్టలేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 22 మంది సర్పంచులు చనిపోవడం జరిగింది. కాబట్టి మేము గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా అనేక పర్యాయాలు ఆందోళన కార్యక్రమాలు చేపట్టాం. అయినా నిమ్మకు నీరెత్తినట్టున్నారు. కాబట్టి ఈ రెండో దఫా ఈరోజు మేము నిరాహార దీక్షలతో స్టార్ట్ చేసాము. రాబోయే రోజులు ఇంకా ఉధృతం చేస్తాం. మాకు రావాల్సినటువంటి 8,638 కోట్లు వెంటనే విడుదల చేయాలి రాష్ట్ర ప్రభుత్వం.